హాయ్ అండి. నేనండి మీ పల్లెటూరు అమ్మాయినండి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారండి? నేనైతే ఇలా ఉన్నానండి. నిజంగా ఇల్లు క్లీన్ చేయడానికండి చాలా రోజులు పట్టింది. ఎందుకంటే నేను ఒక్కదాన్నే క్లీన్ చేయాలి. వీడియోలో కూడా మీరు చూశారు. వీడియో అంతా ఒక పదిహేను నిమిషాలు చూసుంటారు. అది చేసింది మాత్రం ఒక రెండు మూడు రోజులు. అది కూడా అప్పుడప్పుడు కొంచెం కొంచెం చేయడం జరిగిందండి. ఇటు వెళ్ళడం అటు వెళ్ళడం ఏదో ఒక పని మీద. లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. సో అలా కొంచెం చాలా టైం పట్టిందండి. ఇప్పటికీ షాప్ తీసేసి పది రోజుల పైనే అవుతుంది మేము కిరాణా షాపు. చెప్పాను కదండి షాపు ఎందుకు తీసాను అన్నది. నాకున్న కొన్ని పర్సనల్ కారణాల వల్ల తీయవలసి వచ్చింది. ఇంకా చాలామంది కామెంట్ చేస్తున్నారు ఎందుకు తీసేస్తారు షాప్ అనేసి. రన్ చేసినంత కాలం రన్ చేశాను. బట్ నాకు కొంచెం అన్కంఫర్ట్గా అనిపించింది, తీసేసాను. అయితే కామెంట్ చేశారు కదా క్లీన్ చేశాక అది కొంచెం రీమోడలింగ్ చేశాక చూపించండి అని. మొత్తం అయితే రీమోడలింగ్ చేయలేదండి, కొంచెమే రీమోడలింగ్ చేశాను. కొంచెం ఎలా ఉందన్నది చూద్దురు. ఇంకా ఏమేమి చేస్తే బాగుంటుందో మీరు కూడా కామెంట్ చేయండి. అయితే ఈ రీమోడలింగ్కి ఎంత ఖర్చు అయ్యింది, ఎంత అయిందన్నది కూడా వీడియోలో చెప్తాను, చూస్తూనే ఉండండి. అలాగే క్లీన్ చేసే వీడియోలో చెప్పాను కదండి, మూడు బెంచీలని కలిపి అదే ఇక్కడ కిరాణా సామాన్లు వేసున్న బెంచీలు ఉండిని, పెద్ద బెంచీలు, ఆ బెంచీలని మంచాల్లాగా తయారు చేస్తానని అది కూడా రెడీ చేసేస్తానండి. ఎలా మంచం వచ్చేసింది, ఎలా అయ్యింది అన్నది మీరు కూడా చూద్దరు. నాకైతే చాలా బాగా అనిపించింది. అది కూడా చూసేద్దామా హోమ్ టూరు ఎలా ఉందన్నది. చూడండి, శుభ్రంగా కడిగేసిన తర్వాత అయితే ఇదండి ఇలా ఉంది. సరుపు నీళ్ళతో కడిగేసాను. మ్యాట్ వేసాక ఎలా ఉంటుందో చూద్దురు. ఇంకా అలాగే పైన కూడా గ్రీన్ క్లాత్ అని చెప్పాను కదా, అది కూడా వేసేస్తాను, చూద్దురు మొత్తం ఎలా ఉంటుందో. నెక్స్ట్ ఈ బల్లల్ని మంచం అన్నాను కదా, అది కూడా చూసేద్దరు. బల్లలు చేస్తానని ముందు వీడియోలో చెప్పాను కదా. ఇంకా ఈ రూమ్ కూడా, ఇంకా బీరువా కూడా ప్లేస్ మారుస్తున్నాను. ఇక్కడ ఉండేది బీరువా తెలుసు కదండి. సేమ్ ఆ రూమ్ ఎలా చేస్తానో ఇది కూడా అలానే చేసేస్తాను. తర్వాత మంచాలు ఎక్కడెక్కడ వేయాలన్నది ఇది సర్దిన దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటాను. గ్రీన్ క్లాత్ రెడీ చేస్తున్నాము పైన కట్టడానికి.
ఇది మెయిన్ రోడ్డు తెలుసు కదండి మా ఊరికి. ఇదండి మా ఇల్లు బయట నుంచి ఇలా ఉంటుంది. ఇది మన గార్డెన్ తెలుసు కదండి, మన పాత సబ్స్క్రైబర్స్ తెలుసు. లోపలికైతే వెళ్ళిపోదాము. బయట నుంచి రేకు కనిపిస్తుంది, ఇంటి లోపల మాత్రం పెంకు ఉందండి. పెంకు మీద రేకు వేయించాము, ఎందుకంటే కొంచెం చల్లగా ఉంటుందని వేసవికాలంలో. పైగా వర్షం పడ్డప్పుడు పెంకుల నుంచి కొంచెం నీళ్ళు వచ్చే నీళ్ళు వచ్చేది, అందుకోసమని వేయించారు మా నాన్నగారు ఉన్నప్పుడు. తెలుసు కదండి ఇది ఎంట్రన్స్. ఇంకా మంచి మంచి మొక్కలు వేయాలనుకుంటున్నాను. ఇలా వేసాక ఎప్పుడన్నా మళ్ళీ చేద్దాం హోమ్ టూరు. కొంచెం రీమోడలింగ్ చేశాక చేస్తున్నాను ఈ హోమ్ టూర్ అయితే. ఇంకా పూర్తిగా రీమోడలింగ్ చేయలేదు. ఇంకా ఇది వచ్చేసి పక్కన ఖాళీ. ఇంక ఇక్కడ మన కోళ్ళు ఉంటాయి కదండి, కోళ్ళకి ఇది తెలుసు కదా. ఇంక ఇటువైపు కూడా ఇంక చాలా శుభ్రం చేసేది ఉందండి, కానీ టైం లేదు. అది బాత్రూమ్, ఇది బయట పక్క అయితే. లోపల ఇంకా అలాగే ఇది ఇటువైపు సందు తెలుసు కదండి. ఇంక ఇది వచ్చేసి బయట హాలు, రేకు పందిరి ఇది. ఇంక ఇది డ్రమ్ము. మొన్న ఇల్లు కడిగేటప్పుడు నీళ్ళు పట్టామన్నమాట. ఇందుట్లో డ్రమ్లో నీళ్ళు పట్టి కడగడం జరిగింది. తెలుసు కదండి అసలు ఎంత చెత్తగా ఉండిందో. ముందు వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుద్ది ఇదంతా ఎంత ఎలా ఉన్న ఉందన్నది. ముందు వీడియో అంటే ఈ వీడియోకి ఆ వీడియోకి మధ్య ఇంకో వీడియో ఉంటుంది. ఈ వీడియో నుంచి వెనక్కి మూడో వీడియో, ఆ వీడియోలో ఉంటుంది. షాప్ తీసేసాక నేను క్లీన్ చేసి క్లీన్ చేయడం జరిగింది. అసలు ఎంత చెత్త చెదారంగా ఉండిందో మీకు తెలుసు. ఇంకా షాప్ అంటే చాలా ఎలుకలు ఇవన్నీ ఉంటాయండి. అసలు చెత్త చెదారం చేసేస్తూ ఉంటాయి. అంత చెత్త చెదారాన్ని క్లీన్ చేస్తాను. ఇక్కడ కూడా ఇలా ఉండలేదు. ఇవి రూపురేఖలు వేరేలా ఉండినాయి. ఇవన్నీ మార్చేసాను. పాత వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమవుద్ది. ఇంక ఇది ఒక డ్రమ్ అండి. ఇందుట్లో కోళ్ళ మేత ఉంది. మన కోళ్ళ మేత ఈసారి ఇక్కడ పెట్టాను. ఆ పాత ఇంట్లో ఉండేది కానీ తెచ్చేసి ఇక్కడ పెట్టేశాను. ఎక్కువ కోళ్ళు ఇక్కడే ఉన్నాయి కాబట్టి. ఇంకా ఇది ఈ టేబుల్ కొత్తగా వేసాను. కొత్తగా అంటే పాత టేబుల్సే శుభ్రం కడిగేసి ఇలా గిన్నెలు పెట్టుకుంటాకి వేసాను. ఇదిగోండి స్టవ్, గ్యాస్ ఇలా వస్తుంది. ఇంకా అవి వాటర్ గోదావరి నీళ్ళు టిన్లు అవి. ఇక్కడ ఈసారి నీళ్ళు పడితే బిందె ఇక్కడ పె పెడదాం అనుకుంటున్నాను, నీళ్ళ బిందె.
ఇంకో ఇంకో టేబుల్ ఇది. దీని మీద టీవీ ఉండేది. టీవీ కూడా ఇంక పాత సామాను వాళ్ళకి ఇచ్చేస్తానండి. అది సరిగ్గా పని చేయట్లేదండి టీవీ. అందుకు పాత సామాన్లు వాళ్ళకి ఇచ్చేస్తాను. తీసేస్తాం టీవీ కూడా, కనెక్షన్ కూడా తీయించేసామండి టీవీది. ఇక్కడ ఉండేది టీవీ. బరబర బరమంటూ వచ్చేది. తీసేసామండి. ఇంకా అమ్మ కోసమే టీవీ కొనాలి. ఇంకా నేనైతే అంతకు టీవీ చూడను. ఒక సీరియలే చూస్తాను టీవీలో. ఇంకా అది కూడా ఈ మధ్యన ఫోన్లో చూస్తున్నాను. ఇంకా నాకు ఫోన్లో వర్క్ సరిపోద్దండి, యూట్యూబ్ వర్క్. ఇంకా ఇవి కొన్ని డబ్బాలు, కారం, ఉప్పు, పప్పు, నూనెలు ఇవన్నీ వేసాము. ఇక్కడ కొన్ని బియ్యం డబ్బాలు, కొంచెం కోళ్ళ మేత కూడా వేరేది ఇక్కడ ఉంది. ఇవండి. ఇది ఈ అర ఇలా సర్దాను. ఇంకా ఫ్యాన్ పాతది పోయిందండి. ఇంక ఇది పచ్చడి, మన ఊరగాయ పచ్చడి అండి ఇది. ఇంకా తర్వాత లోపల ఇంక బయట వైపు ఇదండి, ఇలా ఉంటుంది మెస్, ఊసలు, కటకటాలు. కిరాణా షాప్ ఉండేటప్పుడు ఇది ఇదంతా షాప్ అండి. ఈ తలుపు ఓపెన్ చేసి ఉంచేది, ఉంచేవాళ్ళం. చూస్తారు కదండి అసలు ఎంత చెత్త చెదారంగా ఉండేదో. <clears throat> లోపలికి వెళ్దాం. హే మెర్సీ, నువ్వు లోపలే ఉన్నావా? బయటికి పదా. చూడండి మొత్తం ఒకసారి. ఇది ఈ వైపు. నెక్స్ట్ ఇటు చూసాక చెప్తాను. ఇప్పుడు చెప్తాను. ఈ స్టాండ్ వచ్చేసి ఇటువైపు ఉండేది, గుర్తుందండి. ఇక్కడ డ్రింక్స్ అవన్నీ పెట్టేవాళ్ళము దీని మీద. ఇప్పుడు క్లీన్ చేశాక అలా పెట్టి సామాన్లు పెట్టాము. ఇంక ఈ డబ్బాలు కూడా చింతపండ్లు, ఉప్పులు, కారాలు కొన్ని ఉన్నాయి. ఇంక ఈ డ్రమ్లో రేషన్ బియ్యం అండి, గవర్నమెంట్ బియ్యం ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడ ఉండేది ఈ మధ్యలో ఈ డ్రమ్ ఉన్న దగ్గర. ఇక్కడేమో కిరాణా షాప్ ఫ్రిడ్జ్ ఉండేదండి, పెద్దది పాతది. అది కొత్త షాప్ వేశారు కదండి మన వెంకటలక్ష్మి అక్క వాళ్ళు, వాళ్ళకి ఇచ్చేసాము, ఖరీదు కట్టి ఇచ్చేసాము. ఇంకా ఫ్రిడ్జ్ని అయితే ఇటువైపు తిప్పడం జరిగింది. ఫ్రిడ్జ్ కడగాలండి, ఫ్రిడ్జ్ అయితే అస్సలు బాగాలేదు. ఒకసారి మొత్తం లోపల బయట మొత్తం క్లీన్ చేయాలండి ఫ్రిడ్జ్ని. ఇంకా ఇదండి. ఇంక ఇక్కడి నుంచి అసలు ఎంత చెత్తగుండేదో. ఇక్కడ ఒక స్టాండ్ ఉండేది అలాంటిది, ఇక్కడ ఒక స్టాండ్, సామాన్లు ఉండే కిరాణా షాప్కి సంబంధించినవి. క్యాజువల్గా అయితే మడత మంచాలు ఇలా వేసాము అంతే, పర్మనెంట్ కాదు. ఇల్లంతా క్లీన్ చేసేటప్పుడు బయట వేసాము. నెక్స్ట్ ఇదండి పైన కట్టిన బరకమైతే జస్ట్ డస్ట్ దుమ్ము అదే దుమ్ము పడకుండా ఉండడానికి కట్టామండి. మరి ఎలుకలు ఎక్కువ ఉండినాయి కదండీ! అందుకోసమని ఎలుకల నుంచి కాపాడుకోవడం కోసం ఎలుకల దుమ్ముని కట్టాము. ఎలుకలు చూసారు కదండీ లాస్ట్ వీడియోలో ఎంత ఎక్కువ ఉండినాయో. మొత్తం మందు పెట్టేసానండి. ఒక నైంటీ పర్సెంట్ చనిపోయినాయి ఎలుకలు. ఇంకెక్కడో టెన్ పర్సెంట్ ఉండే ఉంటాయి. ఎందుకంటే అక్కడక్కడ సౌండ్స్ వినిపిస్తున్నాయి పైన. అసలు ఎన్ని ముప్పై ఎలుకలు చనిపోయినాయండి. మీరు నమ్ముతారో నమ్మరో. <chuckles> ముప్పై ఎలుకలండి. చిరాకొచ్చేస్తదండి నిజంగా. అలాగే ఫస్ట్ అయితే ఈ రూము బెడ్‌రూమ్. చూసేయండి. ఇదిగోండి రీమోడలింగ్ చేశాక కొంచెం రీమోడలింగ్, మొత్తం రీమోడలింగ్ కాదు. ఫ్లోర్ మ్యాట్ అయితే ఇదండి, ఈ కలర్ తీసుకున్నాము. నేను ఒక్కదాన్ని వేసానండి ఫ్లోర్ మ్యాటు. ఇదండి ఫ్లోర్ మ్యాట్. నెక్స్ట్ ఈ బీరువా వచ్చేసి ఇక్కడ ఉండేది. అయితే ఆ మూలకేసేసాను. మీకు ఒకటి చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో, మూడు బెంచీలు ఉన్నాయి. ఇలాంటి బెంచీలు మూడు బెంచీలను కలిపి మంచం చేసేస్తానని. అదేనండి ఈ మంచము. ఎంతమందికి గుర్తుందా ఆ మాట కామెంట్ చేయండి. మూడు బెంచీలు కలిపి మంచం అయిపోయిందండి. ఇదేనండి ఆ బెంచీలు. ఇగో మూడు బెంచీలు చూడండి. ఇదొక బెంచి, ఇదొక బెంచి, అదొక బెంచి. లైటింగ్ లేదు. వరుసగా వేసేసాను మూడు బెంచీలు. పైన పరుపు, పరుపు కూడా పాతదేలేండి, కొత్తదైతే కాదు. అక్క వాళ్ళ దగ్గర ఒక పరుపు ఉంటే తీసుకొచ్చేసి పాతది వేసేసాను. చూసారండి బెడ్ అయిపోయింది. <chuckles> మొన్న ఊరెల్ ఊరెళ్ళి వస్తూ వస్తూ కొనుక్కొచ్చిన దిండ్లు ఇవి. రెండేమో ఆ పాత ఇంటికి తీసుకెళ్ళాను. ఇవేమో కొయ్యలగూడెంలో తీసుకున్నాను దిండ్లు. సేమ్ కాస్ట్ అండి ఇవి ఇవి జత నూట యాభై రూపాయలు దిండ్లు. ఎలా ఉందండి బెడ్డు? మన బెంచీలతో తయారు చేసిన బెడ్డు. మంచి పరుపు వేస్తే ఇంకా అందంగా వస్తుందండి. పరుపు కొంచెం తక్కువయింది, అటువైపు కూడా కొంచెం తక్కువయింది. ఇంకో అరడుగా అరడుగు అంటారా, అరడుగు అనుకుంటా. అయి ఎక్కువ ఉంటే సరిపోద్ది. ఇది ఫోర్ సిక్స్ బెడ్ అనుకుంటా. ఫైవ్ సిక్స్ బెడ్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను నేను. ఇంకా ఇవండి మన ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అనుకుంటా. ఇంకా అవి పైన సామాన్లు. ఇంకా ఇది ఖాళీగా ఉంది. అలమరలో ఏమీ సర్దలేదు. నాకు ఎక్కువ సామాన్లు కనిపించినా చిరాకు వచ్చేస్తుందండి. సరిపడా ఉండాలి ఇంట్లో. ఇంక ఇక్కడ ఏమి వేయలేదు, వేస్తాను తర్వాత. గోడలు కూడా రీమోడలింగ్ చేస్తే బాగుంటుంది కదండి.
ఇదండి. ఇంకా పైన అయితే అదిగో పైన గ్రీన్ క్లాత్ కట్టేసాను దుమ్ము పడకుండా. ఇదివరకు చాలా దుమ్ము పడిపోయేదండి. పైగా ఎలుకలు కూడా చాలా ఎక్కువ ఉండినాయి. ఇది ఇంకా తర్వాత ఆ గది కూడా చూసేద్దాము, సరేనండి. ఈ రూమ్ కూడా చూసేద్దాము. ఇంకా ఇది కూడా సేమ్ అండి. ముందైతే పైన చూద్దురు. సేమ్ పైన ఇది కూడా అంతేనండి. ఆ రూమ్‌కి లాగే కట్టేశాను. అప్పట్లో కట్టించిన అలమరలు తెలుసు కదండి, అదొకటి. ఇంకా అలాగే ఇదొకటి. ఇంకా మ్యాట్ అయితే ఇక్కడ దీనికి నీట్గా వచ్చిందండి. ఎందుకంటే దీనికి కొంచెం బాగుందండి కింద సిమెంటు. అవతల గదికేమో కొంచెం కింద గతుకులు గతుకులు ఉంది, అందుకోసం అదే అంతగా నైస్గా లేదండి. ట్రంక్ పెట్టెలండి. ఎవరింటి దగ్గర ఉన్నాయండి ఈ కాలంలో? ఎవరి దగ్గర ఉన్నాయా ట్రంక్ పెట్టెలు? ఉంటాయండి అక్కడక్కడ కొంతమంది దగ్గర ఉంటాయి, అందరి దగ్గర ఉండవులేండి. ఇంకేయో పాత సామాన్లు ఉన్నాయి ఇందుట్లో ట్రంక్ పెట్టెలో. రెంచులని ఇలాంటివి పాత పాతవి ఉంటాయి ఇందుట్లో. మీకు అన్నీ చూపిస్తాను నేను కలెక్ట్ చేసి. మా ఇంట్లో చాలా ఉన్నాయి. వీటికి కొంచెము స్టోరీ ఉంది, ఇవన్నీ నేను చెప్తాను, కలెక్ట్ చేసి చెప్తాను. ఇలాంటివన్నీ ఈ ట్రంక్ పెట్టెల్లో ఉన్నాయండి. ఇంకా కింద దాంట్లో కూడా ఉండాలి. ఇదొకటండి. ఇవి నా కోసం కొన్నారండి అప్పట్లో, నేను స్కూల్లో చదివేటప్పుడు, హాస్టల్లో ఎక్కడో. ఇది ఇవి ఇనప సామాన్లు వచ్చాక ఇచ్చేస్తామండి. ఇంకా నాకెందుకో ఇంక ఈ పాత సామానం అంతా ఉంచబుద్ధి కావట్లేదు, ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, హోమ్ టూర్ అయితే చూసేస్తారు కదండి. కొంచెం రీమోడలింగ్ చేశాక ఇంకో రెండు వేలు పాతిక వందలు పెడితే గోడలు కూడా రీమోడలింగ్ అయిపోతాయండి. పాత ఇంట్లో చేశాను కదండి, చూసారు కదా రీమోడలింగు. ఆ విధంగా రెండు గదులకి గోడలు వచ్చేస్తాయి నీట్గా, ఒక పాతిక వందలు అనుకోండి. అయితే ఈ ఈ మాత్రం రీమోడలింగ్కి మనకైన ఖర్చు ఎంతంటే రెండు గదులకు కలిపి ఫ్లోర్ మ్యాట్ వచ్చేసి మూడు వేలు అయిందండి రెండు గదులకి. అడుగు పన్నెండు రూపాయలండి ఫ్లోర్ మ్యాట్. అలాగా దగ్గర దగ్గర ఒక్కో గది వచ్చేసి నూట పది అడుగులు ఎంత వచ్చిందండి అనుకుంటున్నాను, ఐడియా లేదు. అలాగే పైన గ్రీన్ క్లాత్ కట్టాను కదండి, అది వచ్చేసి దానికి ఒక వెయ్యి రూపాయలు దాకా అయిందండి. మిగిలింది క్లాత్ మిగిలింది, ఇంకా మిగిలింది లెక్కేసుకోండి, అదొక వెయ్యి, అదొక మూడు వేలు, నాలుగు వేలు అయిందండి. దగ్గర దగ్గర నాలుగు వేలు అయింది. అదే కూలీ మనిషిని పెట్టి చేస్తే ఇంకెక్కువ అవుదును నాకు తెలిసి, ఇంకో ఐదు వందలు ఎంతో ఎగస్ట్రా అవుదునేమో. ఇల్లు శుభ్రం చేసే క్రమంలో కొన్ని వస్తువులు అయితే మా ఇంట్లో బయటపడ్డాయండి. ఇది కేజీ సోలండి. అంటే అప్పుడు బియ్యం కొలిచేటప్పుడు పోసేది. అలాగే కొంచెం ఇది నాలుగు కేజీలు పడద్ది. ఈ కేజీ సోలాలో నాలుగు కేజీలు పడితే కొంచెం అన్నమాట ఇది. ఇందుట్లోనే మానిక అని కూడా ఉంటుంది, అది సగం మానెడు అంటే రెండు కేజీలు బియ్యం పడుద్ది. అది లేదు, బట్ ఈ కొంచెం ఈ కేజీ సోలా అయితే ఉన్నాయి మా ఇంటి దగ్గర. అలాగే ఇంకో రాళ్ళు మర్చిపోయాను, ఆగండి ఒక్క నిమిషం. ఇవండి రాళ్ళు, అప్పుడు కాటాలు. ఇదిగోండి కాటా ఇక్కడే ఉంది. ఇది వేస్తారు కదా, ఈ కింద వేలాడపడి ఉంటాయి, అవి ఇచ్చేసాం ఇనప సామాన్లు వాళ్ళకి ఇదివరకు ఇచ్చేసాం. అప్పుడు నాన్నగారు కాలం చేశాక ఇచ్చేసాము. కొన్ని సామాన్లు బయట అదే ఇనప సామాన్లు వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. ఈ రాళ్ళు మాత్రం ఎక్కడెక్కడో ఉండి మిగిలిపోయినాయండి. ఇవే కాదండి, ఇంకా ఐదు కేజీల రాయి ఒకటి ఉంది, కేజీ రాయి కూడా ఉంటుంది, ఎక్కడో ఉన్నాయి, ఎక్కడో పెట్టాను మనం సర్దేటప్పుడు. చూసారండి, ఇది అర కేజీ, ఇది రెండు వందల గ్రాములు. అప్పుడు కాటా ఉండేది, తర్వాత కంప్యూటర్ కాటా వచ్చింది, ఎలక్ట్రికల్ కాటా తర్వాత పెట్టడం జరిగింది. ఇది వంద గ్రాముల రాయి, ఇదేమో యాభై గ్రాములు, ఇది యాభై గ్రాములు, ఇది కొత్త రాయి. అప్పట్లో వీటితో తూచేవాళ్ళం, గుర్తుంది కదండి. ఇప్పుడు లేవు, ఎక్కడ చూసినా ఎలక్ట్రికల్ కాటాలే ఉన్నాయి. తర్వాత ఇది నూనె లాగేదండి, ఇవి ఉంటాయి ఇప్పటికీ ఉంటాయి. బట్ ఇది మేము కొత్తది సరిగ్గా వాడలేదు. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ప్యాకింగ్ పరంగా ఇచ్చేయడం జరుగుతుంది, డబ్బాల పరంగా, ప్యాకింగ్ పరంగా. నూనె ఎక్కువ ప్యాకెట్లు, కేజీ ప్యాకెట్లు, అర కేజీ ప్యాకెట్లు. ఇది అలా ఉండిపోయింది కొత్తది. అప్పటి జ్ఞాపకాలండి మాకైతే.
అలాగే ఇది లీటర్, లీటర్ కొలిచేది. <chuckles> ఇవి కూడా ఇనుప సామాన్లు వాళ్ళకిచ్చేద్దాం అనుకున్నాను గానీ, ఎందుకో కొంచెం జ్ఞాపకంగా ఉండిపోతాయని ఉంచేసామండి. ఈ రాళ్ళు ఇదొకటి ఇవి. ఇది కూడా బావుందండి. కరెక్ట్‌గా లీటర్ పడద్దనుకుంటాను. ఇది ఎక్కువ ఇలాంటివి కిరసనాయిలు కొలవడానికి ఉపయోగించేవాళ్ళు అప్పట్లో. నెక్స్ట్ అసలైంది పెట్టండి. <chuckles> ఈ పెట్టెలో లెటరుంది. అప్పట్లో లెటర్స్ రాసేవాళ్ళము గుర్తుందండి. హ్మ్. అలాగే ఇంకే కాగితాలున్నాయి. ఈ పెట్టేంటంటే బా ఒక్క ట్వంటీ ఇయర్స్ వెనక్కెళ్తే, ఒక ఇరవై సంవత్సరాలు దగ్గర దగ్గర వెనక్కి వెళ్తే హ్మ్. ఈ పెట్టెలో దాచేవాళ్ళండి మా నాన్నగారు డబ్బులు. కిరాణా షాప్ డబ్బులు. ఈ బెంచి సొరుగుంటది కదండీ! ఇందులో పెట్టి ఆ సొరుగులో వేసి తాళం వేసేవాళ్ళు. నాకింకా గుర్తుందండి. అప్పట్లో రోజుకి రెండు మూడు వందలు, ఐదు వందలు అంటేనే అయ్యే ఎక్కువ. అంటే కిరాణా అమ్మితే. వచ్ వచ్ అయ్యే ఆ డబ్బులే ఎక్కువ. ఇందుట్లో దాచేవాళ్ళనమాట మా నాన్నగారు. అది అందుకోసమని ఈ పెట్టెని మాత్రం అలా ఆహ్, ఇనప సామాన్లు వాళ్ళకి కూడా ఇప్పటివరకు పెట్టలేదు. ఇది ట్రంక్ పెట్టెలో ఉండిపోయింది. అందుకు దాచుకున్నాను ఈ పెట్టయితే. అలాగే ఇందాక ఈ క్లిప్ తీయడం మర్చిపోయానండి. ఇవి డొక్కులండి. నూనె కొలిచే డొక్కులు. ఇది వంద గ్రాముల డొక్కు. ఇది యాభై గ్రాముల డొక్కండి. ఇవి వేరే చోట ఉండినియి. ఏంటో మిస్ అయ్యింది అనుకుంటా ఉండేము. అప్పట్ అప్పుడు ఇలాంటి డొక్కుల్లో కొలిచేవాళ్ళు. ఇప్పుడు లేదు కదండీ! ఇవండి <chuckles> తీపి జ్ఞాపకాలు. ఇవండి ఇంకేవో బయటపడ్డాయిలెండి ఫోటోలు. చ అప్పటి ఫోటోలు, ఆఫ్ ఫోటోలు లాంటివి ఇవి. ఆహ్, తర్వాత ఇప్పుడు టైమొస్తే అవి చూపిస్తాను. <chuckles> ఓకేనండి. ఇంకా ఏ ఏమేం చేస్తే బావుంటది ఇంటికి చెప్పండి. ప్లాస్టింగ్ అయితే చేయించడం ఏమీ లేదండి. ఆహ్, అవి గదుల్లో మ్యాట్ ఎందుకేసానంటే అవి గరుకు సిమెంట్ అండి కింద. అందుకు రెండు గదులకు మ్యాట్ ఏయించాను. ఓన్లీ ఇది గచ్చు నునుపు సిమెంట్ మాత్రం ఈ హాల్‌కి, ఈ బయట హాల్‌కి చేయించారు. ఎందుకంటే కిరాణా సామాన్లు ఎక్కువుండేది కదా! అందుకోసమని ఈ రెండిటికి చేయించారనమాట. లోపల వాటికి చేయించలేదు. అందుకు రెండిటికి ఫ్లోర్ మ్యాట్ ఏసాను. ఇంక బయట అయితే వేయనండి మ్యాట్ ఏమి వేయను. ఇంకంతగా నేను ఈ ఇంటికి ఖర్చు పెట్టదలుచుకోలేదు. ఒకవేళ గోడలకి రిమోడలింగ్ చేస్తే రెండు వేలు పాతిక వందలతో అయిపోద్ది. అది కూడా నాకున్న ఖాళీని బట్టి చేస్తాను. లేదంటే లేదు. కాకపోతే ఇంకేమన్నా ఎక్కడన్నా ఒక కొంచెం ఏమేస్తే అందంగా కనిపిస్తాయో చెప్తే అవి వేస్తానని వేద్దాం అనుకుంటున్నాను. తక్కువ ఖర్చులో. మరీ హై కాస్ట్ కాదు. ఒకవేళ ఫుల్లుగా రీమోడలింగ్ చేస్తే మళ్ళీ హోమ్ టూర్ చేస్తాను. మళ్ళీ చూద్దురు. సరేనండి? మరి ఉంటాను మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.